కనక మహాలక్ష్మి వెళ్తూ ఉంటే, ఆగవే, నువ్వు నిజం చెప్పు, విహారికి లైన్ వేస్తున్నావు కదా, విహారికి ఎలాగైనా గేలం వేసి మా కోట లాంటి ఇంటికి యువరాణి అయిపోదామనుకుంటున్నావు కదా అని అంబిక కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, అలాంటి ఊహ కూడా నాకు రాదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నీ నంగనాశి వేషాలు నా దగ్గర వేయకు, ఇంకెక్కడైనా వేసుకో. నిజం చెప్పు, నువ్వు విహారికి కావాలని దగ్గర అవుతున్నావు కదా, ఎలాగైనా బుట్టలో వేసుకుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా అని అంబిక కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. అమ్మా నన్ను నమ్మండి, నా మనసులో అలాంటి ఆలోచనలు లేవు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అలాంటి ఆలోచనలు ఉండకూడదు, ఉంటే మా అక్క నిన్ను అక్కడికక్కడే నిలువునా చీల్చి పారేస్తుంది అని అంబిక చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి పద్మాక్షి అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నీ మనసులో ఏదైనా దురుద్దేశం ఉంటే నిన్ను నిలువునా చీల్చి పారేస్తాను అని పద్మాక్షి అన్న మాటలను కనక మహాలక్ష్మి గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటే పండు కనక మహాలక్ష్మిని చూసి లక్ష్మమ్మ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా వల్ల కావట్లేదు పండు, స్వామీజీ చెప్పిన విధంగా విహారీ గారిని నా భర్త అనుకొని ఆయనపై ప్రేమ చూపిస్తుంటే ఈ రెండు కుటుంబాలు ఎక్కడ విడిపోతాయోనని నాకు భయంగా ఉంది పండు అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు భయపడినా భయపడకపోయినా విహారీ బాబు గారి నీ సొంతం లక్ష్మమ్మ, విహారీ బాబు గారి మనసులో నువ్వు సొంతం. మీ ఇద్దరి మధ్య ఏర్పడింది ఒక బలమైన బంధం, దాన్ని ఎవరు విడదీయలేవరు, కాదనలేవరు అని పండు చెప్తూ ఉంటాడు. రేపు విహారీ బాబు గారికి సహస్రమ్మకు పెళ్లి జరగబోతుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగితే వాళ్ళిద్దరి మధ్య ఒక బంధం ఏర్పడుతుంది. ఆ బంధం వల్ల రెండు కుటుంబాల మధ్య ఒక సంతోషకరమైన బంధం ఏర్పడుతుంది, లేకపోతే ఒక గాయం ఏర్పడుతుంది. ఆ గాయానికి నేను కారణం కాకూడదు పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వెన్నైనా చెప్పు లక్ష్మమ్మ, విహారీ బాబుకి సహస్రమ్మకు పెళ్లి జరగదనిపిస్తుంది అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. వద్దు పండు, అలా మాట్లాడకు, అలా జరగకూడదు, అలా జరిగితే యమునమ్మ బాధపడుతుంది, విహారీ బాబు గారి ఆశయం నెరవేరదు అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఎవరికి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో ఆ భగవంతుడికి బాగా తెలుసమ్మా. నీలాంటి మంచి అమ్మాయికి ఆ దేవుడు ఎలాంటి హాని జరిపించడమ్మా, నాకు తెలుసు, నువ్వేమి దిగులు పెట్టుకోకు అని పండు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పండుని ఇంట్లో నుంచి ఎవరో పిలుస్తూ ఉంటారు. ఇంట్లో అమ్మగారు పిలుస్తున్నారు, నేను వెళ్తాను లక్ష్మమ్మ అని చెప్పి పండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా పెళ్లి ఏర్పాట్లలో బిజీ బిజీగా వచ్చిన బంధువులతో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు మదన్ ఫొటోస్ తీస్తూ ఉంటాడు. అమ్మ నేను మదన్తో మాట్లాడొస్తాను అని సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటే, నేను కూడా వస్తాను సహస్ర అని పద్మాక్షి చెప్తుంది. రామ్మ వెళ్దాం అని చెప్పి సహస్ర పద్మాక్షి ఇద్దరు కలిసి మదన్ దగ్గరకు వెళ్తారు. మదన్ నువ్వు సూపర్ యార్, నువ్వు వచ్చావో లేదో ఇంట్లో సంబరాలు మొదలైనట్టు అనిపిస్తుంది. నీలో ఉన్న ఎనర్జీ అందరికీ కరెంటు పాస్ అయినట్టు అయ్యింది. అప్పటి వరకు మొహాలు వేలాడేసుకున్న వాళ్ళు కూడా సంతోషంగా ఫంక్షన్ని కంటిన్యూ చేసేలా చేశావు.
అందరూ కూడా సూపర్గా ఎంజాయ్ చేశారు. నువ్వు కరెక్ట్ టైంకి వచ్చి నా హల్దీ ఫంక్షన్ని సూపర్ హిట్ అయ్యేలా చేశావు. Thank you, thank you so much Madan అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే it's okay అని చెప్పి మదన్ చెప్తాడు. ఇక అప్పుడే యమున, వసుధ ఇద్దరు కూడా మదన్ దగ్గరకు వస్తారు. మదన్, ఎప్పటి కాంప్లిమెంట్స్ అప్పుడు తీసేసుకోవాలి, మళ్ళీ ఏదో ఒక కొత్త ఇన్సిడెంట్ జరుగుతుంది కదా, అప్పుడు కాంప్లిమెంట్స్ అప్పుడు ఇచ్చేస్తాం అని సహస్ర చెప్తూ ఉంటే ఓకే అండి అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. బాబు మదన్, నువ్వు మా అందరికీ బాగా నచ్చేశావు. ఈ పెళ్ళైపోయిన తర్వాత నువ్వు తిరిగి వెళ్ళడానికి వీల్లేదు అని వసుధ చెప్తూ ఉంటుంది. నేను ఇక్కడే ఉండి ఏం చేయాలండి అని చెప్పి మదన్ అడుగుతూ ఉంటాడు. ఇక్కడే మంచి అమ్మాయిని చూసుకో, నీకు పెళ్లి చేసి పంపిస్తాం అని వసుధ చెప్తూ ఉంటే అమ్మాయినైతే ఈరోజే చూసేసుకున్నాను అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఎవరు బాబు ఆ అమ్మాయి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. తెలీదండి అని చెప్పి మదన్ చెప్తాడు. ఏ ఊరో తెలుసా అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటే తెలీదండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. కనీసం ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో తెలుసా అని పద్మాక్షి అడుగుతూ ఉంటే అది కూడా తెలీదు అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. కనీసం ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చెప్పు మదన్ అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి నేల మీద నడిచి వెళ్తూ ఉంటే దేవకన్య నడిచి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. ఆ అమ్మాయి అలా నవ్వితే నక్షత్రాలన్నీ పళ్ళ వరుసగా మారి అలా మిలమిలలాడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక సెలయేరు వచ్చి వయ్యారంగా అలా నడుచుకుంటూ వెళ్తుందా అనిపిస్తుంది. ఆ అమ్మాయి రెండు కళ్ళు అందమైన చందమామలా ఉంటుంది అని మదన్ చెప్తూ ఉంటే అయ్య బాబోయ్, ఆ అమ్మాయి అంత అందంగా ఉంటుందా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అందుకే కదా చూడగానే పడిపోయాను. అసలు ఆ అమ్మాయి రెండు అక్షరాల ప్రపంచం. ఆకాశపు అంచుల నుంచి పుట్టుకొచ్చిందో పొడమి లోతుల్లో నుంచి పుట్టుకొచ్చిందో నాకైతే తెలియదు, కానీ తనకు కనిపించిన క్షణం ప్రపంచమంతా నిశ్శబ్దం పాటించినట్టు అనిపించింది. తన చిరునవ్వుతో నన్ను నాకే కొత్తగా పరిచయం చేసింది. ప్రేమంటే ఏంటో తెలియని నాకు ప్రేమంటే ఏంటో పరిచయం చేసింది. నన్ను తెలియని ప్రపంచానికి నెట్టేసింది. కనువిందు కనిపించే తన కాటుక కళ్ళు, వయ్యారు వరుపులు చూపించే తన వాలు జడ, మౌనానికి అర్థం తెలిపే తన భావం, సముద్ర కెరటాన్ని శబ్దం చేసే తన చేతి గాజులు, కరెక్ట్గా చెప్పాలంటే కుందనపు బొమ్మ. తను ఎక్కడుందో, ఎక్కడ ఎలా ఉందో, తన పేరేంటో తెలియని నా ప్రియురాలు అని మదన్ చెప్తూ ఉంటే, అంటే ఊర్లో దిగ్గానే ఒక అందమైన అమ్మాయికి దాసోహం అయిపోయావన్నమాట అని చారుకేశ అంటూ ఉంటాడు. అవునంకుల్, మార్కెట్లో మెరిసిన మెరుపు తీగలా కనిపించింది, మాయమైపోయింది. ఇప్పుడు ఆ మెరుపు తీగ ఎక్కడ ఉందో కనిపెట్టాలి. ఆ తరువాత తన చెయ్యి పట్టాలి. ఆ తరువాత ఆ అమ్మాయి నుదుటి మీద బొట్టు పెట్టాలి. ఆ తరువాత ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాలి అని మదన్ చెప్తూ ఉంటే, అబ్బో చాలా స్పీడ్గా ఉన్నావే అని చారుకేష్ అంటాడు. ఒక అందమైన అమ్మాయిని చూశాక అంతలా ఉండకపోతే ఎలా అని మదన్ చెప్తూ ఉంటాడు. అయితే తదాస్తు, నువ్వు కోరుకున్న అమ్మాయి త్వరలోనే నీ కళ్ళ ముందుకు రావాలి. నువ్వు ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయాలి, మేమంతా దగ్గరుండి దీవించాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే thank you, thank you, thank you అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. అది సరే కానీ సాయంత్రం మెహందీ ఫంక్షన్ ఉంది కదా, దానికి కూడా మనం అంతా కలిసి ఫుల్గా రచ్చ రచ్చ చేయాలి, అందరూ రెడీగా ఉండండి అని మదన్ చెప్పడంతో ఓకే ఓకే అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. మరోవైపు కనక మహాలక్ష్మి బట్టలు మడత పెడుతూ ఉంటుంది. అప్పుడే కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతుంది.
కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయగానే హలో అమెరికా కోడలి పిల్ల అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఏంటి ప్రకాష్ ఇలా ఫోన్ చేశావు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేను వాడుతున్న కీవర్డ్ బాగానే పనికొస్తున్నట్టుంది, నేను మాట మాట్లాడగానే నన్ను గుర్తుపట్టేస్తున్నావు అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. రే ప్రకాష్, నువ్వు నాకెందుకు ఫోన్ చేస్తున్నావో చెప్పు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మర్యాద ఇవ్వు కనక మహాలక్ష్మి, మర్యాద ఇవ్వకపోతే నా గుండెల్లో ఉన్న నిజాలన్నీ బయటికి చెప్పాల్సి వస్తుంది అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అవసరం లేదు, ఏంటో చెప్పు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు కరెక్ట్గా పాయింట్కి వచ్చావు కనక మహాలక్ష్మి. ఈరోజు రాత్రి 11 గంటలకు రామాలయం పక్కన ఉన్న వీధిలోకి నువ్వు రావాలి అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నువ్వు అడుగుతున్న మాటలో కానీ కోరికలో కానీ ఎలాంటి న్యాయం లేదు, ఎలా అడుగుతున్నావు ప్రకాష్ అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నీ జీవితాన్ని, విహారీ జీవితాన్ని ఇన్ని మలుపులు తిప్పుతున్న నేను న్యాయం ధర్మం గురించి ఆలోచిస్తానని ఎలా అనుకుంటున్నావు కనక మహాలక్ష్మి, పిచ్చి కనక మహాలక్ష్మి అని ప్రకాష్ అంటూ ఉంటే ప్రకాష్ చేసిన మోసం అంతా కూడా కనక మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నేను ఎంత మోసగానో ఎంత దుర్మార్గుణ్ణో మళ్ళీ రివైజ్ చేసుకుంటున్నావా కనక మహాలక్ష్మి? నేను చెప్పినట్టుగా నువ్వు రామాలయం పక్క వీధిలోకి 11 గంటలకు రావాలి. వస్తావు, నువ్వు వస్తావని నాకు తెలుసు. కాదు కూడదు అన్నావనుకో అటు విహారీ కుటుంబం పతనమవుతుంది, ఇటు మీ నాన్న గుండెపోటుతో మరణిస్తాడు. నువ్వు అంత అమాయకురాలు కాదు కదా కనక మహాలక్ష్మి మీ నాన్నను పోగొట్టుకోవడానికి. అందుకే నువ్వు వస్తావని నేను ఫిక్స్ అయ్యాను, నువ్వు వస్తున్నావు. అప్పటి వరకు బాయ్ బాయ్ అని చెప్పి ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా మరోవైపు విహారీ తన ఫ్రెండ్ సత్యకు ఫోన్ చేసి ఇంకా రాలేదేంట్రా అని అడుగుతూ ఉంటాడు. వస్తున్నాన్రా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవును, కనక మహాలక్ష్మి సంగతి ఏం చేశావు అని సత్య అడుగుతూ ఉంటాడు. ఏదో ఒక సమయం చూసుకొని సహస్ర మెడలో తాళి కట్టడానికంటే ముందే కనక మహాలక్ష్మి మెడలో అనుకోకుండా తాళి కట్టానని అందరికీ చెప్పేస్తాను. ఆ తర్వాత కనక మహాలక్ష్మిని తీసుకెళ్లి వాళ్ళ నాన్నకు అప్పజెప్పి జరిగిందంతా కూడా చెప్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అది అంత ఈజీ అనుకుంటున్నావా విహారీ అని సత్య అంటూ ఉంటాడు. అది ఈజీ కావచ్చు, కానీ ఆ పని చెయ్యక ఏదో ఒక రోజు తప్పదు కదరా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. 100 మెట్లు ఎక్కటానికంటే ముందు ఒక మెట్టు ఎక్కాలి, ఒకటో మెట్టు నుంచి మొదలు పెడితేనే కదరా 100 మెట్లు ఎక్కగలేది, ఇది కూడా అంతే అని విహారీ చెప్తూ ఉంటే సరేరా, ఎవరు ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా మేనేజ్ చేయి అని సత్య చెప్తూ ఉంటే సరేరా అని చెప్పి విహారీ చెప్తాడు. సరేరా నేను కాసేపట్లో బయలుదేరతాను అని చెప్పి సత్య ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు విహారీ నుంచొని ఉంటే అప్పుడే మదన్, యమున ఇద్దరు కూడా విహారీ దగ్గరికి వెళ్తారు. ఒరే విహారీ, ఈ డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావురా అని చెప్పి మదన్ విహారీని ఫొటోస్ తీస్తూ ఉంటాడు. నిన్ను ఇలా చూస్తుంటే నాకు కూడా ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకోవాలా అనిపిస్తుంది అని మదన్ చెప్తూ ఉంటే ఇంకెందుకురా ఆలస్యం, చేసుకో, ఆల్రెడీ అమ్మాయిని చూసుకున్నావు కదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అప్పుడే ఈ విషయం నీ వరకు వచ్చిందా అని మదన్ అడుగుతూ ఉంటాడు. ఆడవాళ్ల నోట పడ్డాక ఎక్కడి వరకు రాకుండా ఎలా ఉంటుందిరా అని చెప్పి విహారీ అంటూ ఉంటే నిజమే కదా అని చెప్పి మదన్ అంటాడు.
చాలరా ఆపండి, అంటే మా ఆడవాళ్ళ నోట్లో ఏది ఆగదని మీరు మాట్లాడుకుంటున్నారా అని యమున అంటూ ఉంటే, అందరు ఆడవాళ్ళ గురించి కాదమ్మా, కొంతమంది గురించే అని విహారీ చెప్తూ ఉంటాడు. కవర్ చేసింది చాలే విహారీ అని చెప్పి యమున చెప్తుంది. ఇక ఆ మాటలకు విహారీ మదన్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే యమున, సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవునరా, నీ డ్రీమ్ గర్ల్ని ఎప్పుడు పరిచయం చేస్తున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే అని చెప్పి మదన్ చెప్తాడు. ఇప్పుడా, ఎలా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే మదన్ కెమెరా చూపిస్తూ ఉంటాడు. ఓ అప్పుడే డ్రీమ్ గర్ల్ ఫోటో కూడా సాధించేశావన్నమాట అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, ఇక అప్పుడు మదన్ కనక మహాలక్ష్మి ఫోటోలు తీస్తాడు కదా, ఆ ఫోటోల్ని చూపిస్తూ ఉంటాడు. ఇదేంట్రా ఒక్క ఫోటోలో కూడా ఫేస్ సరిగ్గా రాలేదు, అన్ని చెవులు ముక్కు కళ్ళే కనిపిస్తున్నాయి అని విహారీ అంటూ ఉంటాడు. అలానే ఫొటోస్ తీశానురా, ఈ అమ్మాయి ఎక్కడ ఉందో ఎలా ఉందో అసలు ఎలా తెలుసుకోవాలి అని మదన్ అంటూ ఉంటే, ఆ అమ్మాయి కనిపించిన చోటకే వెళ్తే కనుక తప్పకుండా కనిపిస్తుంది కదరా, ఆ అమ్మాయి రోజు అక్కడికి వస్తుందేమో అని విహారీ చెప్తూ ఉంటే, అయితే నన్ను బ్లెస్ చేయరా అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. నువ్వు కోరుకున్న అమ్మాయిని నువ్వు కోరుకున్న విధంగా పెళ్లి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని విహారీ చెప్పడంతో thank you thank you అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. మరోవైపు అంబిక కనక మహాలక్ష్మి వార్నింగ్ ఇచ్చిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇది నా ఇల్లు, నా ఇంట్లో వాళ్ళ జోలికి వస్తే ఊరుకోను అని కనక మహాలక్ష్మి ఇచ్చిన వార్నింగ్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నేను ఎత్తులు పై ఎత్తులు బాగానే వేస్తున్నాను, కానీ ఈ కనక మహాలక్ష్మి వల్ల నేను వేసిన ప్లాన్లన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. అయినా కనక మహాలక్ష్మికి నేనేం ప్లాన్లు వేస్తున్నానో ఎలా తెలుస్తుందిలే, పెళ్లి పనుల వల్ల అలసిపోయి నిద్రపోతూ ఉండుంటుంది, ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేసుకుందాం అని అంబిక మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.